Hi friends, welcome back to our channel Navataara. ఈరోజు మరో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు మన ప్రాపర్టీ వచ్చేసరికి ChaitanyaPuri మెట్రోకి చాలా దగ్గరగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక 3 BHK furnished resale flat అయితే సేల్కి రావడం జరిగింది. ఫ్లాట్ వచ్చేసి అయితే మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇంటీరియర్ వచ్చేసి మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అంత సూపర్గా, అంత దగ్గరుండి చాలా ప్రీమియం క్వాలిటీతో మనకి వుడ్ వర్క్ కానీ ఇంటీరియర్ కానీ డిజైన్ చేయించుకున్నారు. ఫ్లాట్ చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. అండ్ ఫ్లాట్ వచ్చేసి కూడా మనకి just 3 years old property. So ఎవరైతే మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక spacious 3 BHK flat, furnished flat search చేస్తున్నారో వాళ్ళకైతే ఇది చాలా చాలా బెస్ట్ ఆప్షన్. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్లాట్ యొక్క అన్ని డీటెయిల్స్ కూడా ఇంక్లూడింగ్ ప్రైస్తో సహా మీకు వీడియోలోనే క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మనకి ఫ్లాట్ యొక్క ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉండడం జరిగింది. మనకి ఫ్లాట్ లోపలికి ఎంటర్ అవ్వగానే ఎంట్రన్స్లోనే రైట్ సైడ్లో ఇక్కడ మనకి టీవీ డిజైన్ అయితే ఈ విధంగా డిజైన్ చేయించుకున్నారు. అండ్ దానికి లెఫ్ట్ సైడ్లో మనకి ఫ్లాట్ ఎంట్రన్స్ వాల్ని వచ్చేసి ఈ విధంగా మనకి రాధాకృష్ణుడి బొమ్మతో చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేయించుకున్నారు. మనకి ఫ్లాట్లో ఉన్న అన్ని వాల్స్ని కూడా ఇలానే బ్యూటిఫుల్ డిజైన్స్తో అయితే డిజైన్ చేయించడం జరిగింది. అండ్ మీరు అబ్జర్వ్ చేస్తే మనకి ఫ్లాట్లో ఫ్లోర్ మొత్తానికి వచ్చేసరికి ఈ విధంగా రెడ్ కార్పెట్తో అయితే బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేయించుకున్నారు. ఇంట్లో మనకి పెద్దవాళ్ళు ఉన్నా కానీ స్కిడ్ అవ్వకుండా ఈ విధంగా నీట్గా అయితే డిజైన్ చేయించుకోవడం జరిగింది. And wood work fall ceilings కూడా మీరు అబ్జర్వ్ చేస్తే మనకి రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్ డిజైన్స్తో మనకి బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేయించుకోవడం జరిగింది. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక యాక్టివేట్ చేసుకుంటే మనం ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కానీ మీకైతే మిస్ అవ్వకుండా వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో డెఫినెట్గా బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఈ ఎంట్రన్స్ హాల్ నుంచి కొంచెం ముందుకు రాగానే ఇది వచ్చేసి అయితే మనకి మెయిన్ హాల్. మనకి హాల్ వచ్చేసి మనకి లివింగ్ ఏరియా వచ్చేసరికి చాలా స్పేషియస్గా అయితే ఇవ్వడం జరిగింది. మనకి ఫ్లాట్ యొక్క SFT వచ్చేసరికి 1691 SFT excluding car parking, అంటే 1691 SFT మనకి. సో అందుకే మనకి ఫ్లాట్ వచ్చేసి అయితే చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది. మన ఛానల్లో 2 BHK, 3 BHK flats, new flats and అలాగే రీసేల్ ఫ్లాట్స్ అన్నీ కూడా అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది రెగ్యులర్గా. సో మీరు కనుక ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి విజిట్ అయితే ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేయండి. రీజనబుల్ బడ్జెట్ ఫ్లాట్స్ నుంచి హై రైజ్డ్ అపార్ట్మెంట్లో ఉన్న ఫ్లాట్స్ వరకు అన్ని రకాల ప్రాపర్టీస్ మన ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో డెఫినెట్గా మీ ఇంట్రెస్ట్కి అనుగుణంగా అండ్ అలాగే మీ బడ్జెట్కి అనుగుణంగా మీరు ప్రాపర్టీ అయితే చూస్ చేసుకోవచ్చు. ఆర్ ఫర్దర్గా మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా కానీ ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీ డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. ఎంట్రన్స్ హాల్ అండ్ అలాగే పూజా రూమ్ అయితే కవర్ చేసాం కదా. మనకి ఎంట్రన్స్ హాల్తో పాటు మెయిన్ హాల్లో కూడా ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ని అయితే డిజైన్ చేయించడం జరిగింది. మొత్తం హాల్లోనే మనకి 2 టీవీ యూనిట్స్ని అయితే డిజైన్ చేయించారు ఈ విధంగా వుడ్ వర్క్తో. అండ్ ఈ హాల్కి అటాచ్డ్గా వచ్చేసరికి మనకి ఇక్కడ బాల్కనీ అయితే ఇవ్వడం జరిగింది.
మనకి ప్రాపర్టీ మీద వచ్చేసరికి అప్ టు 80% దాకా లోన్ అయితే వస్తుంది ఎలిజిబుల్ పర్సన్స్కి. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి, మన సబ్స్క్రైబర్స్కి తెలిసిన విషయమే ఇది. కొత్తగా చూస్తున్న వాళ్ళ కోసం చెప్తున్నాము. మనం లోన్స్ కమ్ రియల్ ఎస్టేట్ రెండు అయితే డీల్ చేస్తూ ఉంటాము. సో మీరు హౌసింగ్ లోన్ ద్వారా ప్రాపర్టీ కనుక పర్చేస్ చేయాలనుకున్నా కానీ మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ప్రాపర్టీ నచ్చితే సైట్ విజిట్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు కూడా ఇంక్లూడింగ్ లోన్తో సహా అన్నీ మనమే చూసుకుంటాము. అన్నిటికీ కూడా సింగిల్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ మన Navataara properties. Living area and balcony అయితే కవర్ చేశాం కదా. మనకి లివింగ్ ఏరియాకి లెఫ్ట్ సైడ్లో, అంటే మనకి హాల్కి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి మనకి వాస్తు ప్రకారం మనకి కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ కిచెన్ వచ్చేసి కూడా మనకి ఓపెన్ కిచెన్ మోడల్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ దానికి అటాచ్డ్గా మనకి డైనింగ్ ఏరియా అండ్ కిచెన్ కంబైన్డ్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మనకి dining area cum kitchen. And అలాగే మనకి పక్కన సపరేట్గా వాష్ ఏరియా కూడా అయితే ఇవ్వడం జరిగింది. అండ్ కిచెన్ వచ్చేసి అయితే మీరు చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించుకున్నారు. కిచెన్ యొక్క ఓవరాల్ లుక్ వచ్చేసి అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. లొకేషన్ అయితే మీకు ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా. మనకి ఫ్లాట్ యొక్క లొకేషన్ వచ్చేసి ChaitanyaPuri మెట్రోకి జస్ట్ 5 మినిట్స్లో మనం రీచ్ అయిపోవచ్చు. అంత దగ్గరగా ఉంటుంది, అంత మంచి ప్రైమ్ లొకేషన్. మనకు అన్నిటికీ కూడా చాలా ఈజీ యాక్సెస్ ఉంటుంది. డైనింగ్ ఏరియాకి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి కూడా మనకి ఈ విధంగా వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించుకున్నారు. ఇది వచ్చేసి మనకి స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి మనకి 4th ఫ్లోర్లో అయితే అవైలబుల్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి జస్ట్ 3 years old property. కిచెన్కి అటాచ్డ్గా మనకి సపరేట్గా వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారని చెప్పాను కదా. ఇప్పుడు వాష్ ఏరియా కూడా కవర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి అయితే మనకి వాష్ ఏరియా. ఇప్పుడు కిచెన్ అండ్ డైనింగ్ ఏరియా అయితే కవర్ చేసాం కదా. మనకి డైనింగ్ ఏరియాకి అటాచ్డ్గా కిచెన్కి ఆపోజిట్లో వచ్చేసరికి, అంటే మనకి ఫ్లాట్కి లెఫ్ట్ సైడ్ కార్నర్లో మనకి ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ కూడా ఎలా ఉందో చూసేద్దాం. బెడ్రూమ్ అయితే చూస్తున్నారు కదా, మనకి చాలా సూపర్గా వుడ్ వర్క్ కానీ మనకి ఫాల్ సీలింగ్స్ కానీ డిజైన్ చేయించుకోవడం అయితే జరిగింది. మనకి టోటల్ బెడ్రూమ్ యొక్క ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. మనకి ఇక్కడ ఆపోజిట్లో వచ్చేసరికి వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించుకోవడం జరిగింది. అండ్ అలాగే మనకి బెడ్రూమ్ ఎంట్రన్స్లో వచ్చేసరికి ఇక్కడ టీవీ యూనిట్ని అయితే డిజైన్ చేయించుకున్నారు. మనకి బెడ్రూమ్లో కూడా టీవీ యూనిట్ని అయితే డిజైన్ చేయించుకోవడం జరిగింది. ఎవరైతే ఒక spacious luxurious 3 BHK flat search చేస్తున్నారో, అది కూడా మనకి మంచి ప్రైమ్ లొకేషన్లో, వాళ్ళకైతే మాత్రం ఇది చాలా చాలా బెస్ట్ ఆప్షన్. బెడ్రూమ్ ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడ్ కార్నర్లో వచ్చేసరికి మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా మనకి వెస్ట్రన్ వాష్రూమ్స్ని ప్రొవైడ్ చేశారు. మనకి ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ నుంచి బయటికి రాగానే ఇప్పుడు హాల్కి లెఫ్ట్ సైడ్ పార్ట్ అంతా కవర్ చేశాం కదా. ఇప్పుడు హాల్కి రైట్ సైడ్లో వచ్చేసరికి మనకు ఒక మాస్టర్ బెడ్రూమ్ అండ్ అలాగే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండ్ అలాగే మనకు ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఆ కామన్ వాష్రూమ్ ముందు వచ్చేసి ఈ విధంగా మనకి షింక్ ప్రొవిజన్ అయితే ఇచ్చారు. ఇప్పుడు కామన్ వాష్రూమ్ అయితే కవర్ చేస్తున్నాం చూడండి. ఇది వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్. మనకి అన్ని వాష్రూమ్స్ కూడా వెస్ట్రన్ వాష్రూమ్స్ని ప్రొవైడ్ చేశారు. ఈ కామన్ వాష్రూమ్కి రైట్ సైడ్లో వచ్చేసరికి, అంటే మీకు ఇందాక ఎంట్రన్స్ హాల్ కవర్ చేశాను కదా, ఆ ఎంట్రన్స్ హాల్కి రైట్ సైడ్లో వచ్చేసరికి మనకి ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. దీన్ని మీరు children's bedroom or guest bedroom ఎలాగైనా కానీ యూస్ చేసుకోవచ్చు. మనకి బెడ్రూమ్ యొక్క ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. మనకి ఫ్లాట్ యొక్క Amenities వచ్చేసి కూడా బేసిక్ Amenities అన్నీ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మనకి Lift, CCTV, power backup, car parking ఇవన్నీ కూడా మనకి Amenities కింద అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి బయటికి రాగానే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో మనకి మెయిన్ హాల్ చూపించాం కదా ఇందాక, ఆ మెయిన్ హాల్కి రైట్ సైడ్లో వచ్చేసరికి, అంటే మనకి ఫ్లాట్కి రైట్ సైడ్ కార్నర్లో మనకి సెకండ్ మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సెకండ్ మాస్టర్ బెడ్రూమ్ కూడా మీకు ఎలా ఉందో కవర్ చేస్తున్నాను చూడండి.
ఫ్లాట్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి 3 BHK furnished resale flat. Resale అంటే ఓల్డ్ అని అయితే అనుకోవద్దు, జస్ట్ 3 years old property మనకి. అండ్ ఫ్లాట్ యొక్క SFT వచ్చేసి కూడా మనకి 1691 SFT excluding car parking. మనకి car parking కాకుండానే 1691 SFTతో మనకి ఫ్లాట్ అయితే ఉండడం జరిగింది. అందుకే మనకి ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. మీరు ఆల్రెడీ చూసారు కదా, మీకు కూడా అర్థమై ఉంటుంది. అండ్ UDS అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకి ఫ్లాట్కి 67 స్క్వేర్ యార్డ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే 67 గజాల దాకా మనకి ల్యాండ్ అయితే వస్తుంది. అండ్ ఫ్లాట్ యొక్క ఫేసింగ్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్. అండ్ ఇది వచ్చేసి మనకి stand alone apartment. Total flats వచ్చేసి మనకి 10 Flats అయితే ఉండడం జరిగింది. ఫ్లోర్కి వచ్చేసి మనకి 2 Flats. Amenities అయితే మనకి బేసిక్ ఎమ్యూనిటీస్ అన్నీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. Lift, CCTV, car parking, power backup మనకి Amenities కింద అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మనకి bore and municipal water connection రెండు కూడా అయితే అవైలబుల్గా ఉన్నాయి. లొకేషన్ అయితే మీకు ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా, మనకి ChaitanyaPuri మెట్రోకి చాలా దగ్గరగా ఉంటుంది. జస్ట్ 5 మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు, అంత దగ్గరగా ఉంటుంది. అన్ని ఫెసిలిటీస్కి కూడా దగ్గరగా ఉంటుంది. ఈ బ్యూటిఫుల్ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి ఓనర్ 1 crore 28 lakhs అయితే కోట్ చేస్తున్నారు. అంటే 1,28,00,000 చెప్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ప్రాపర్టీ మొత్తం చూసిన తర్వాత మీకు ప్రాపర్టీ నచ్చితే సైట్ విజిట్ చేయడానికి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీ దగ్గర కూడా ఇలాంటి బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ ఏవైనా సేల్ ఆర్ రీసేల్ కనుక ఉన్నట్లయితే 2 BHK, 3 BHK, new flats or resale flats ఏవైనా కానీ మీ దగ్గర కూడా సేల్కి ఉన్నట్లయితే మన ఛానల్ ద్వారా మీ ప్రాపర్టీ ఫ్రీగా ప్రమోట్ చేయించుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది ఇవాళ వీడియో ఫ్రెండ్స్. వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మరో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. వీడియోని డెఫినెట్గా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.